ఒడిశా నుంచి ఇప్పుడు మనం ఢిల్లీ వెళ్తున్నాం. కాసేపట్లో ఢిల్లీ AICCలో టీ కాంగ్రెస్ నేతలతో హైకమాండ్ కీలక భేటీ ఉండబోతోంది. ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్తో రేవంత్, భట్టి, ఉత్తమ్ సమావేశం అవుతారట్టుగా తెలుస్తుంది. తెలంగాణ కొత్త పీసీసీ చీఫ్ ఎంపికతో పాటు మంత్రివర్గ విస్తరణ తదితర అంశాలపై ఈ భేటీలో చర్చించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం. సో ప్రస్తుతం ఈ కీలక భేటీకి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ప్రస్తుతం ఈ భేటీలో అయినా సరే ఎవరిని నియమించబోతున్నారు? ఈ కీలక సమావేశంలో వాటికి సంబంధించిన డీటెయిల్స్ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోందా?
భేటీ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఇప్పుడే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే లోపలికి వెళ్లారు. ఆయన కంటే ముందు రాహుల్ గాంధీ వెళ్లారు. అంతకంటే ముందు తెలంగాణకు సంబంధించిన ముగ్గురు నేతలు ఇక్కడికి చేరుకున్నారు. సీఎం అండ్ పిసిసి చీఫ్ రెండు పదవుల్లోనూ ఉన్న రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ ముగ్గురు ముందే ఇక్కడికి వచ్చి ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీ వేణుగోపాల్ కూడా ముందే ఇక్కడికి వచ్చున్నారు. భేటీ ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ఈ భేటీ ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర కొత్త పిసిసి అధ్యక్షుడి ఎంపిక, పిసిసి అధ్యక్షుడితో పాటుగా ప్రచార కమిటీ, ఇతరత్ర కీలక పదవులకు సంబంధించి పార్టీ పదవులను నిర్ణయించే అవకాశం ఈ భేటీలో కనిపిస్తూ ఉంది. దాని తర్వాత రాష్ట్ర మంత్రివర్గాన్ని విస్తరించే క్రమంలో మరొక ఆరుగురికి చోటు కల్పించే అవకాశం ఉంది. అందులో ఈసారి కనీసం నలుగురికైనా చోటు కల్పించి విస్తరించాలని చెప్పి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలో ఆ నలుగురు ఎవరు, ఎవరికి అవకాశం ఇవ్వాలి ఏంటి అన్న దాని మీద కూడా అధిష్టానం పెద్దలు కూర్చుని మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఇక పిసిసి అధ్యక్ష పదవి విషయానికి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ మూడు సామాజిక సమీకరణాలను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. బీసీల నుంచి మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్ ఈ ఇద్దరు ప్రధానంగా పోటీ పడుతున్నారు. ఆ తర్వాత ఎస్సీ సామాజిక వర్గం నుంచి చూసుకుంటే సంపత్ కుమార్ పేరు గట్టిగా వినిపిస్తోంది. ఎస్టీ నుంచి అయితే మాజీ మంత్రి, ప్రస్తుతం ఎంపీగా ఉన్న బలరాం నాయక్ పేరు వినిపిస్తోంది. ఒకవేళ ఈ మూడు సమీకరణాలు కాదు అని ఇంకెవరికైనా కూడా ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. అది ఏఐసిసి అధిష్టానం పెద్దలంతా కూర్చుని ఎవరికిస్తే బాగుంటుంది ఏంటి అన్నది నిర్ణయించే అవకాశం ఉంటుంది. మొత్తంగా అయితే ఈ కసరత్తు అంతా కూడా దాని గురించే అని చెప్పవచ్చు. ఎందుకంటే పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి ఇంకా కొనసాగుతున్నారు. ఆయన రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెనువెంటనే లోక్సభ ఎన్నికలు కూడా దగ్గరలోనే ఉండడంతో అప్పుడు పిసిసి అధ్యక్ష మార్పు చేయలేదు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఇక పార్టీ ప్రభుత్వం రెండూ కూడా ఒకరే చేపట్టడం సరికాదు కాబట్టి పార్టీ నాయకత్వ బాధ్యతల్ని మరొకరికి అప్పగించే క్రమంలోనే ప్రస్తుతం ఈ కసరత్తు అంతా కూడా జరుగుతుందని చెప్పవచ్చు. And at the same time ప్రచార కమిటీని కూడా నిర్ణయించే అవకాశం ఉంది పీసీసీతో పాటుగా. ఇంకా ఇతర కీలక పదవుల్ని సైతం అధిష్టానం పెద్దలు నిర్ణయించనున్నారు. ఇక మంత్రివర్గ విస్తరణ విషయానికి వచ్చేసరికి చూసుకుంటే 6 ఖాళీల్లో 4టిని భర్తీ చేయాలన్నట్టుగా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. అందులో ఎవరెవరు ఉంటారు ఏంటి అన్నది చూసుకుంటే చాలామంది ఆశావాహులు ఉన్నారు. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తనను పార్టీలోకి తిరిగి చేర్చుకునేటప్పుడు మంత్రి పదవి ఇస్తానన్న హామీ ఇచ్చారు. సో ఆ హామీ మేరకు ఇప్పుడు విస్తరణలో చోటు కల్పించాలని చెప్పి ఆయన గట్టిగా డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి లైన్లో ఉన్నారు. ఆయన గతంలోనూ మంత్రివర్గంలో పనిచేశారు. ప్రేమ్ సాగర్ రావు పేరు వినిపిస్తోంది. ఇకపోతే ఇటు హైదరాబాద్ సరౌండింగ్స్ నుంచి చూసుకుంటే మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నారు. ఇలా పలువురు నేతలు ఆశావాహులు మంత్రి పదవుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి వారిలో ఎవరికి అవకాశం కల్పిస్తారు ఏంటి అన్నది అధిష్టానమే నిర్ణయించే అవకాశం ఉంది. ఈ రెండు అంశాలతో పాటుగా మరికొన్ని కూడా మనకి ఇక్కడ చర్చకు వచ్చే అవకాశం ఉంది. అందులో సెక్రటేరియట్ ఎదురుగా ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి ఏర్పాటు చేయనున్న సభ, ఈ రెండు అంశాల గురించి కూడా ఈ భేటీలోనే చర్చించి తేదీల్ని ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది.
Right, thank you so much.